జై శ్రీమన్నారాయణ.
విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి జనక మహారాజు అంటూ ఉన్నాడు, ఓ మహర్షి, మా సీతను రాముడికి ఇస్తా. ఓ మహర్షి బ్రహ్మర్షి, నువ్వు ఆజ్ఞ ఇస్తే నా మంత్రులను అయోధ్యకి పంపిస్తా అని జనక మహారాజు అనగానే విశ్వామిత్రుడు సరే అన్నాడు. అంతే, జనకుడు వెంటనే మంత్రులని అయోధ్యకు పంపించాడు.
జనక మహారాజు పంపించినటువంటి దూతలు వచ్చి దశరథ మహారాజుకి తన కుమారుడు శ్రీరామచంద్రుడు చేసినటువంటి శివధనుర్భంగాన్ని గురించి తెలియచేసి జనకుడు చెప్పినటువంటి విషయాలన్నీ దశరథ మహారాజుకు చెప్పగానే దశరథ మహారాజు వశిష్ఠ వామదేవాది మంత్రులందరినీ పిలిపించి అందరికీ విషయాన్నంతటిని కూడా చెప్పి, హో మంత్రులారా, హో ఆచార్య, జనక మహారాజు నా రాముడి యొక్క పరాక్రమాన్ని చూసి తన కూతురైనటువంటి సీతను ఇచ్చి పెండ్లి చేయాలి అని అనుకుంటున్నాడు. అది మీకందరికీ కూడా సమ్మతమే అయితే మనం వెంటనే తక్షణమే మిథిలా నగరానికి బయలుదేరాలి అని దశరథ మహారాజు మంత్రి పురోహితాదులతో ఆ మాట అనగానే వశిష్ఠాది మంత్రులంతా చాలా సంతోషించి, మహారాజా రేపే ప్రయాణమవుదామంటూ అందరూ ప్రయాణమయ్యారు. తెల్లవారే ఒక నాలుగు రోజులలో మిథిలా నగరానికి చేరుకున్నారు. జనక మహారాజు దశరథ మహారాజుకి స్వాగతం చెబుతూ ఉన్నాడు. హో దశరథ మహారాజా, మా అదృష్ట విశేషము చేత మీ దర్శన భాగ్యము కలిగింది. హో రాజా, రేపు ఉదయానికి నేను చేస్తూ ఉండేటటువంటి యజ్ఞము పూర్ణాహుతి అవుతుంది. ఆ తర్వాత వివాహ ప్రయత్నాలు, వివాహ సన్నాహాలు అన్నీ చేసి సీతారాముల వివాహం చేద్దాం అని దశరథ మహారాజుతో జనక మహారాజు అనగానే దశరథుడు అంటూ ఉన్నాడు, హో ధర్మజ్ఞుడా జనక, పుచ్చుకునేవాడు ఇచ్చేవాడి ఆధీనములోనే ఉంటాడు ఎప్పుడైనా. నేనేమో సీతను పుచ్చుకునేటటువంటి వాడిని, నువ్వేమో సీతను ఇచ్చేటటువంటి వాడివి. అందుకని నేను నీ ఆధీనములోనే ఉంటా. హో జనక, యథావక్ష్యసి తత్కరిష్యామి, నువ్వెట్లా చెప్తే అట్లాగే చేస్తా.
అని దశరథ మహారాజు జనక మహారాజుతో అన్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి వారంతా కూడా మంత్రులు, పురోహితాదులు అందరూ ఒకరినొకరు కలుసుకున్నారు. దశరథ మహారాజు రామలక్ష్మణులని పిలిపించుకొని వారిని కలుసుకొని చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సమయంలో జనకుడు తన పురోహితుడైనటువంటి శతానందుడిని పిలిపించి, ఓ ఆచార్య, మా తమ్ముడైనటువంటి కుశధ్వజుడిని పిలిపించండి అని, ఆ కుశధ్వజుడు రావడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయమని జనక మహారాజు శతానందుడితో అంటూ ఉన్నాడు. శివధనుర్భంగము చేసి తన తండ్రి గారికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొని వచ్చినటువంటి, తన తండ్రి దగ్గర ఎంతో గౌరవంగా ఉండేటటువంటి, అనునయంగా ఉండేటటువంటి మన శ్రీరామచంద్రుడి దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానం చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పినటువంటి పరమ పావన నామముతో రామనామ సంకీర్తన చేద్దాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.